పెట్టాలి వాళ్ళు మన ఎవరికి చెప్పాలి?
Devakumar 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 D S P and north D S P ఉన్నారు, నార్త్ శ్రీకాంత్ అని డైరెక్ట్ రిక్రూట్. ఎవరు అయినా సరే మత విద్వేషాలు, కుల విద్వేషాలు, ఏమండి, ప్రజల మధ్యన ద్వేషాలు క్రియేట్ చేయడానికి చేసి మైలేజ్ పొందాలా దీన్ని? ఏమి ఇది? It is not correct procedure. So we are going to seriously punish them.
కొన్ని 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 యూట్యూబ్ ఛానల్స్ ఇలాంటి మతపరమైనటువంటి ఇంటర్వ్యూలు చేస్తారు.
మీరు కొన్ని మీరు నాకు ఇవ్వండి, you give a, మేము కూడా వాచ్ చేస్తాం, మాకు లిస్ట్ ఇవ్వండి, what they are doing, at at what stretch. మేము పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారికి, మాకు లీగల్ అడ్వైజర్స్ ఉంటారు, వారికి ఇస్తాము. అది చట్ట పరిధిలో ఏం మాట్లాడుతున్నారు, చట్ట పరిధి దారి ఏం మాట్లాడుతున్నారు. We will register the case, we will charge the case. అవసరం అనుకుంటే ఆ క్రైమ్ రిమాండ్ చేసేటటువంటి.